ఏపీఓలు, పిఓలు తెలుసుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైనటువంటి అంశాలను ఈ వీడియో ద్వారా అందించడం జరుగుతుంది. ఎలక్షన్ డ్యూటీస్కి సంబంధించి ఇది video four. Sealing of election papers. Sealing of election papers అనేటటువంటి చాప్టర్స్ గురించి పిఓ బుక్లో ఉన్నటువంటి ఈ చాప్టర్లో తెలియపరిచినటువంటి అంశాలను ఇక్కడ వివరించడం జరుగుతుంది. పోలింగ్ ముగిసిన తర్వాత చేయాల్సినటువంటి అతి ముఖ్యమైనటువంటి అంశాలలో need not be sealed, seal చెయ్యకుండా ఇవ్వాల్సినటువంటి ఫోర్ కవర్స్ గురించి ఇక్కడ వివరించడం జరుగుతుంది. సీలు చేయకుండా ఇక్కడ చెప్పినటువంటి ఫోర్ కవర్స్ని ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్స్తో పాటు రిసీవింగ్ సెంటర్స్లో ఇవ్వాల్సి ఉంటుంది. సీలు చేయకుండా ఇవ్వాల్సినటువంటి ఈ ఫోర్ కవర్స్ కూడా, ఇక్కడ చెప్పబడినటువంటి ఫోర్ కవర్స్ కూడా టూ సెట్స్ తయారు చేసుకోవాల్సి ఉంటుంది. టూ సెట్స్ ఎందుకంటే ఒకటి లెజిస్లేటివ్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి, మరొకటి పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ఫోర్ కవర్స్ కూడా, ఈ ఫోర్ అన్సీల్డ్ కవర్స్ని should be sent separately along with the voting machines to receiving center. అంటే ఓటింగ్ మెషిన్స్తో పాటు సపరేట్గా టూ కాన్స్టిట్యుయెన్సీలో ఇవ్వాల్సి ఉంటుంది. మరి సీల్ చేయకుండా ఇవ్వాల్సినటువంటి ఆ ఫోర్ కవర్స్ ఏమిటి అంటే, మొదటి కవర్గా తీసుకున్నట్లయితే the account of voters recorded and paper seal form seventeen C. మొదటిదిగా తీసుకున్నట్లయితే ఫామ్ సెవెంటీన్ సిని సీల్ చేయకుండా మొదటి కవర్లో ఉంచి అక్కడ రిసీవింగ్ సెంటర్లో ఇవ్వాల్సి ఉంటుంది. ఫామ్ సెవెంటీన్ సిని అంటే ఇక్కడ టూ సెట్స్ తయారు చేసుకోవాలి. ఒకటి లెజిస్లేటివ్ అసెంబ్లీకి, మరొకటి పార్లమెంటుకి, పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి టూ సెట్స్ తయారు చేసుకోవాలి. మరి రెండో కవర్ ఏంటంటే డిక్లరేషన్ బై ప్రిసైడింగ్ ఆఫీసర్స్. ఇది ప్రిసైడింగ్ ఆఫీసర్స్ డిక్లరేషన్కి సంబంధించి అనెక్జర్ ఫైవ్. ఇది అనెక్జర్ ఫైవ్లో ఇక్కడ ఇక్కడ త్రీ ఉన్నాయి. Declaration by the presiding officer before the commencement of the poll, అదేవిధంగా end of the poll, after sealing the electronic voting machine. అంటే యాక్చువల్ పోలు ప్రారంభించే ముందేటటువంటి ఇచ్చేటటువంటి డిక్లరేషను, అదేవిధంగా ఎండింగ్ ఆఫ్ the పోల్లో ప్రిసైడింగ్ ఆఫీసర్ ఇవ్వాల్సిన డిక్లరేషను, అదేవిధంగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ సీల్ చేసిన తర్వాత ప్రిసైడింగ్ ఆఫీసర్ ఇచ్చేటటువంటి డిక్లరేషన్. అంటే టోటల్గా ఇక్కడ presiding officers declarations three declarations ఉన్నాయి. ఈ త్రీ డిక్లరేషన్స్ కూడా టూ సెట్స్ తయారు చేసుకోవాల్సి ఉంది. ఈ త్రీ డిక్లరేషన్స్ కూడా ఈ సెకండ్ కవర్ అయినటువంటి డిక్లరేషన్ బై ప్రిసైడింగ్ ఆఫీసర్స్లో ఆ కవర్లో ఉంచాల్సి ఉంటుంది. ఇది కూడా అన్సీల్డ్ కవరు. ఈ అన్సీల్డ్ కవర్ని టూ సెట్స్ తయారు చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మూడో కవర్ కానీ తీసుకున్నట్లయితే ప్రిసైడింగ్ ఆఫీసర్స్ డైరీ. ఈ ప్రిసైడింగ్ ఆఫీసర్స్ డైరీ అనేది అనెక్జర్ ట్వెల్వ్. ఈ అనెక్జర్ ట్వెల్వ్ని కూడా టూ సెట్స్ తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది థర్డ్ కవర్గా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇది కూడా unsealed cover. Next fourth cover కానీ తీసుకున్నట్లయితే visiting sheet and sixteen point observers report. ఇది విజిటింగ్ షీటు మరియు సిక్స్టీన్ పాయింట్ అబ్జర్వర్స్ రిపోర్ట్. ఇక్కడ ఈ టూ కాపీస్, ఒకటి విజిట్ షీట్ ఒకటి, మరొకటి ఏంటంటే సిక్స్టీన్ పాయింట్ అబ్జర్వర్స్ రిపోర్ట్. ఈ రెండింటిని కూడా ఒక కవర్లో, ఈ ఫోర్త్ కవర్లో ఉంచాల్సి ఉంటుంది. ఈ ఫోర్త్ కవర్ కూడా సీల్ చేయకుండా తీసుకుని వెళ్ళి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ఫోర్త్ కవర్ని కూడా టూ సెట్స్ తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి ఈ ఫోర్ కవర్స్ కూడా టోటల్గా ఈ ఫోర్ కవర్స్ని అన్సీల్డ్ కవర్స్ మరియు ఇవి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్స్తో పాటు రిసీవింగ్ సెంటర్లో ఇవ్వాల్సి ఉంటుంది. అన్సీల్డ్ కవర్ వన్లో ఉంచాల్సినటువంటి ఫామ్ సెవెంటీన్ సి ఇది. ఇది పిఓస్ హ్యాండ్ బుక్లో పేజ్ నెంబర్ వన్ హండ్రెడ్ సిక్స్టీలో ఉంది. దీన్ని టూ సెట్స్ రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. అన్సీల్డ్ కవర్ వన్లో ఇది ఉంచాలి. ఇది అనెక్జర్ నెంబర్ లెవెన్ ఇది. నెక్స్ట్ అన్సీల్డ్ కవర్ టూలో ఉంచాల్సినటువంటి అంశమైనటువంటిది ఇది అనెక్జర్ ఫైవ్. ఇది ఇది పిఓస్ హ్యాండ్ బుక్లో page number one hundred forty నైన్లో ఉంది. ఇది declaration by the presiding officer. Presiding officer declaration కానీ తీసుకున్నట్లయితే commencement of the poll, poll ప్రారంభమయ్యే ముందు ఒక డిక్లరేషన్ ఇవ్వాలి. అదేవిధంగా పోల్ ఎండ్ అయిన తర్వాత ఒక డిక్లరేషన్ ఇవ్వాలి. అదేవిధంగా ఈవీఎం సీల్ చేసిన తర్వాత ఒక డిక్లరేషన్. ఈ త్రీ డిక్లరేషన్స్ని ఒకే కవర్లో ఉంచాల్సి ఉంటుంది. ఇది part one, part three, part four declarations. ఈ ఫోర్ డిక్లరేషన్స్ కూడా కవర్ నెంబర్ టూలో ఉంచాల్సి ఉంటుంది. ఇది page number one hundred fifty ఫోర్లో పిఓస్ హ్యాండ్ బుక్లో ఈ అనెక్జర్స్ ఉన్నాయి. నెక్స్ట్ అనెక్జర్ ట్వెల్వ్, ఇది కవర్ నెంబర్ త్రీలో, అన్సీల్డ్ కవర్ నెంబర్ త్రీలో ఉంచాలి. ఇది ప్రిసైడింగ్ ఆఫీసర్స్ డైరీ. ఇది ఇది కూడా unsealed cover. Page number one hundred sixty త్రీలో ఈ అనెక్జర్ ట్వెల్వ్ అనేది ఉన్నది. నెక్స్ట్ కవర్ నెంబర్ ఫోర్, ఈ కవర్ నెంబర్ ఫోర్లో వచ్చేసి ఒక రెండు ఉంచాలి. అది విజిట్ షీట్ ఒకటి, next sixteen points observers report అనేది. ఇది అందులో ఇది మొదటిది ఏంటంటే ఈ విజిట్ షీట్ అనేది మొదటిది. నెక్స్ట్ రెండవది ఏంటంటే అనెక్జర్ థర్టీన్, ఇది ఇది సిక్స్టీన్ పాయింట్ అబ్జర్వర్స్ రిపోర్ట్. ఇది ఈ రెండు కూడా కవర్ నెంబర్ ఫోర్లో ఉంచాల్సి ఉంటుంది. ఇవి అన్నీ కూడా ఈ ఫోర్ కవర్స్ కూడా unsealed కవర్స్. మరికొన్ని కవర్స్ కానీ తీసుకున్నట్లయితే unsealed ఆ ఫోర్ కవర్స్ కాకుండా బిగ్ కవర్స్ కొన్ని ఉన్నాయి. ఈ బిగ్ కవర్స్లో వచ్చేసి ఫస్ట్ ప్యాకెట్ వచ్చేసి గ్రీన్ కవర్ అంటారు, గ్రీన్ బిగ్ కవర్ అంటారు. రెండో ప్యాకెట్ ఏంటంటే ఎల్లో బిగ్ కవర్ అంటారు. మూడో ప్యాకెట్ ఏంటంటే బ్రౌన్ బిగ్ కవర్ అంటారు. నాలుగో ప్యాకెట్ని బ్లూ బిగ్ కవర్ అంటారు. ఈ బిగ్ కవర్స్లో వచ్చేసి ఫస్ట్ ప్యాకెట్ అయినటువంటి గ్రీన్ బిగ్ కవర్, ఈ గ్రీన్ బిగ్ కవర్లో వచ్చేసి ఒక ఫైవ్ కవర్స్ ఉండాల్సి ఉంది. ఈ ఫైవ్ కవర్స్ని కూడా ఏమంటారంటే స్టాచ్యుటరీ కవర్స్ అంటారు. ఈ ఫైవ్ కవర్స్ ఇక్కడ ఉంచాల్సినటువంటి గ్రీన్ బిగ్ కవర్లో ఉంచాల్సినటువంటి ఈ స్మాల్ ఫైవ్ కవర్స్ పైన ఖచ్చితంగా స్టాచ్యుటరీ కవర్స్ అని రాయాల్సి ఉంటుంది. అయితే ఈ స్టాచ్యుటరీ కవర్స్ని ఖచ్చితంగా సీల్ వేయాల్సి ఉంటుంది, సీల్ వేసి ఉంచాల్సి ఉంటుంది. నెక్స్ట్ రెండో బిగ్ కవర్ అయినటువంటి ఎల్లో కవర్ కానీ తీసుకున్నట్లయితే ఈ ఎల్లో కవర్లో నాన్ స్టాచ్యుటరీ కవర్స్ అనేటువంటి లెవెన్ కవర్స్ని పెట్టాల్సి ఉంటుంది. ఈ లెవెన్ కవర్స్ మీద ఖచ్చితంగా ఏమి రాయాలంటే నాన్ స్టాచ్యుటరీ కవర్స్ అని రాయాలి. ప్రతి కవర్ మీద కూడా నాన్ స్టాచ్యుటరీ కవర్ అని రాయాలి. నెక్స్ట్ థర్డ్ కానీ తీసుకున్నట్లయితే బ్రౌన్, దీని మీద కూడా దీంట్లో సెవెన్ కవర్స్ ఉంటే ఇవి కూడా నాన్ స్టాచ్యుటరీ కవర్స్ అని రాయాలి. ఫోర్త్ బ్లూ కవర్, దీనిలో కూడా అదే రాయాల్సి ఉంటుంది. ఇక్కడ చెప్పినటువంటి లెవెన్ కవర్స్ మీద నాన్ స్టాచ్యుటరీ కవర్స్ అని రాయాల్సి ఉంటుంది ప్రతి కవర్ మీద కూడా. అయితే ఈ లెవెన్ కవర్స్ని కూడా సీల్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ బిగ్ కవర్లో వచ్చేసి సెవెన్ కవర్స్ స్మాల్ కవర్స్ ఉంచాల్సి ఉంటుంది. ఈ సెవెన్ కవర్స్ కూడా నాన్ స్టాచ్యుటరీ కవర్స్ అని రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఫోర్త్ బిగ్ కవర్లో బ్లూ బిగ్ కవర్ ఇది. ఈ ఫ్లూ ఈ ఫోర్త్ బిగ్ కవర్ అనేటువంటి బ్లూ బిగ్ కవర్లో రిమైనింగ్ సంబంధించినటువంటి అన్ని అన్నింటినీ కూడా మెటీరియల్స్ని ఆ కవర్లో స్మాల్ కవర్స్ రూపంలో ఉంచుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ చెప్పినటువంటి గ్రీన్ కవర్లో ఉండేటటువంటి ఫైవ్ స్టాచ్యుటరీ కవర్స్ని మాత్రం ఖచ్చితంగా సీల్ చేయాలి. నెక్స్ట్ రిమైనింగ్లో వచ్చేసి ఎల్లోలో వచ్చేసి ఉన్నటువంటి లెవెన్ వచ్చేసి నాన్ స్టాచ్యుటరీ కవర్స్ని సీల్ చేయాల్సినటువంటి సీల్ చేయవచ్చు, లేకుండా చేయకుండా కూడా ఉంచాల్సి ఉంటుంది. కాకుంటే ఈ లెవెన్ కవర్స్లో ఒక కవర్ మాత్రం ఖచ్చితంగా సీల్ చేయాలి. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి లెవెన్ స్మాల్ కవర్స్లో ఒక కవర్ వచ్చేసి ఖచ్చితంగా సీల్ చేయాలి. మరి ఆ కవర్ ఏంటి అంటే the list of challenged votes in form fourteen. ఈ ఫామ్ ఫోర్టీన్ మాత్రం ఖచ్చితంగా సీల్ చేయాల్సి ఉంటుంది. అంటే ఎల్లో బిగ్ కవర్లో ఉండేటటువంటి లెవెన్ కవర్స్లో ఒక కవర్ అంటే ఫామ్ ఫోర్టీన్ మాత్రం ఖచ్చితంగా సీల్ చేయాలి. రిమైనింగ్ కవర్స్ని అంటే ఈ టెన్ స్మాల్ కవర్స్ని సీల్ చేయకుండా కూడా తీసుకుని వెళ్ళి ఇవ్వవచ్చు. నెక్స్ట్ థర్డ్ బిగ్ కవర్లో ఉండేటటువంటి బ్రౌన్ కలర్లో ఉండే సెవెన్ కవర్స్ కూడా సీల్ చేయకుండా ఇవ్వవచ్చు. నెక్స్ట్ ఫోర్త్ బ్లూ కవర్లో ఉండేటివి కూడా సీల్ చేయకుండా ఇవ్వ.
బ్రౌన్ కవర్లో ఉండేటటువంటి సెవెన్ స్మాల్ కవర్స్ మీద కూడా నాన్ స్టాచ్యుటరీ కవర్స్ అని రాయాలి. అదేవిధంగా బ్లూ కవర్లో ఉండేటటువంటి కవర్స్ మీద కూడా నాన్ స్టాచ్యుటరీ కవర్స్ అని రాయాలి. ఇది ఇక్కడ గ్రీన్ బిగ్ కవర్ కానీ, ఎల్లో బిగ్ కవర్ కానీ, బ్రౌన్ బిగ్ కవర్ కానీ, బ్లూ బిగ్ కవర్ కానీ సీల్ చేయకుండానే ఇక్కడ పిన్ కానీ థ్రెడ్ కానీ వీటిని యూజ్ చేసి తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ప్రధానంగా వచ్చేసి ఈ గ్రీన్, ఎల్లో, బ్రౌన్, బ్లూ కవర్స్లో బిగ్ కవర్స్లో ఉంచాల్సినటువంటి ఈ ఫైవ్ కవర్స్ ఏమిటి, లెవెన్ కవర్స్ ఏమిటి, సెవెన్ కవర్స్ ఏమిటి అనేది పిఓస్ హ్యాండ్ బుక్లో page number one hundred ten, one hundred లెవెన్లో క్లియర్గా ఉన్నాయి, మీరు తెలుసుకోగలరు. బిగ్ కవర్ సంబంధించి గ్రీన్ బిగ్ కవర్లో ఉండేటువంటి ఫైవ్ కవర్స్ని టూ సెట్స్ తయారు చేసుకోవాలి. ఎల్లో బిగ్ కవర్లో ఉండేటువంటి లెవెన్ కవర్స్ని టూ సెట్స్ తయారు చేసుకోవాలి. మరియు బ్రౌన్ కానీ బ్లూ కవర్లో ఉండేటువంటి ప్యాకెట్స్ టూ సెట్స్ అవసరం లేదు. మరికొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను మీకు నెక్స్ట్ వీడియోలో అందించడం జరుగుతుంది. Thanks for watching. Please don't forget to subscribe, share, like, comment for more videos. Thank you.